ఎప్పుడైతే గట్టి గరిచినామో ఆమె కళ్ళు తెరవడం జరిగింది క్రైస్తవ మతాన్ని మొత్తం సంకలాగించడానికి ఈవిడ పని కట్టుకుని అందరిలాగా అందులోకి చేరి ఈ అనిపిస్తుంది పరిశుద్ధాత్మ గ్యాస్ అయిపోయింది నాయనా అంటే గ్యాస్ అని తీసుకొచ్చి పెట్టాలయ పరిశుద్ధాత్మ గ్యాస్ అయిపోయింది నాయన ఖాళీ సిలిండర్ ఎడబెట్టిన ఇప్పటికి నాలుగు రోజులు అయింది ఏ గ్యాస్ కూడా వచ్చి నిలవాళ్ళే మనం ఏమన్నా అన్న క్రైస్తవ వైరస్ సోకిన వాళ్ళ మానసిక వైద్యశాల అనేది పెట్టాలి చేయాలి ప్రార్థన ప్రారంభించు ఇంట్లో మొగుడికన్నా ఉండి పెట్టిద్దా పిల్లలన్నా చూసుకునిద్దా విచ్చి తింటే మరి నేను అధికారంలోకి వస్తే క్రైస్తవ మతాన్ని నిషేధిస్తా ఏకైక ఎజెండాతో ఒక పార్టీ పెట్టాలి ఇన్స్టాగ్రామ్ లో చాలా రీల్స్ చూస్తా ఉన్నా అందులో కొన్ని కొన్ని సేవ్ చేసి పెట్టుకున్నాను ఎప్పుడైనా వీళ్ళు ఉన్నప్పుడు కౌంటర్ ఇద్దామని చెప్పి నేను ఎప్పుడు అంటూ ఉంటాను కదా వీళ్ళు ఇంతకు మించి దిగజారరు అనుకున్న ప్రతిసారి మనం డిజపాయింట్ చేస్తూ ఉంటారని చెప్పి ఒక దరిద్రుడు అంటే ఈ దరిద్రులందరూ ఈ లుచ్చా మతంలో ఉంటారు కదా ఈ లుచ్చా మతంలో ఉన్న ఒకనొక దౌర్భాగ్యుడు పెద్దవాళ్ళ విషయంలో చాలా రకరకాల కుట్రలు చేస్తూ ఉంటారు దిగజారి స్ట్రాటజీలు చేస్తూ ఉంటారు అది పక్కన పెట్టండి ఏకంగా చిన్నపిల్లల దగ్గరికి పోయి చాలా ప్రమాదకరమైన అబద్ధాలు చెప్తున్నాడు చిన్నపిల్లలను కూర్చోబెట్టి అదేంటి వినండి ఆగస్టు నెలలో బాగా వర్షాలు పడుతుంటే మా ఇంటికాడ కరెంటు స్తంభం కూలిపోయింది కరెంటు స్తంభం కూలిపోతే కరెంట్ వైర్ కిందికి వస్తుందా మీది పోతుందా ఆ వైరు ఫస్ట్ నా చాతికి రాటింది ఈ చాతి కూడా చుట్టుకుని కరెంటు వైర్ చచ్చిపోయిన చచ్చిపోయింది చచ్చిపోయాడు అంటే దానికి ఇట్లా పట్టుకొని చచ్చిపోతున్నా మాట రావట్లేదు చూపులేదు కానీ టీచర్ అప్ప చిన్నప్పుడు నేర్పిన పాట గుర్తుంది కదా ఏం ఏముంది దాంట్లో చచ్చిపోయిన వాళ్ళను అబ్బా మా టీచర్ ఒక పాట నేర్పింది కదా ఏ నిజమైన దేవుడైతే అయితే ఇప్పుడు నేను చచ్చిపోతున్నా కదా కరెంట్ వైర్ మీద పడి నన్ను లేపుతాడు అనుకున్నాను అసలు కరెంట్ షాక్ కొట్టి గిలగలు ఆడు తీరిగ్గా యేసుప్రభు నిజమైన దేవుడు అయితే నన్ను లేపుతాడా అని ఆలోచించేంత టైం ఉంటదా ఒకసారి ఇప్పుడు వెళ్ళి పట్టుకోమని చెప్పాలా వైరు నేను తీసుకుపోతులు కదా పాట చచ్చిపోయిన నేను సమాధి కూర్చున్నారే దేవుడు అది ఇవి చెప్తున్న కథ శవపేటికలో ఉన్న ఏడు లేచి కూర్చున్నాడంట ఇప్పుడు ఆ పిల్లలు ఎవరన్నా ఇది నిజమని నమ్మి కరెంటు వేరు పట్టుకుంటే వేసి బతికేస్తాడని చెప్పి వెళ్ళి ఏ ప్లగ్లో నేలు పెడితే చేసిన చేస్తే చిన్నపిల్లలు కదా అసలు వీళ్ళు ఏం చేయాలి చెప్పండి నడి రోడ్డు మీద తాలిపోయినస్ నరుగుతారు కదా అర్థంగా ఆ రకంగా కాళ్ళు చేతులు కట్టేసి కాలుకి కాలు చెయ్యికి చెయ్యి తలకి తల మొత్తం వేరు చేసేయాలి అందరూ చూస్తూ ఉండగా నా కొడుకుల్ని కాల్చి చంపినా కూడా పాపం లేదు అసలు నాకు అంటే మన భారతదేశానికి పట్టిన చీడ మొత్తం ప్రపంచానికి మానవ జాతికే పట్టిన చీడ ఈ క్రైస్తవ మతం ముఖ్యంగా మన భారతదేశాన్ని దీన్ని వదిలించుకోవాలంటే అసలు ఒక రాజకీయ పార్టీ ఒక రాజకీయ నాయకుడు నేను అధికారంలోకి వస్తే క్రైస్తవ మతాన్ని నిషేధిస్తా ఏకైక ఎజెండాతో ఒక పార్టీ పెట్టాలి అసలు రెండో పాయింట్ లేదు ఇక సింగిల్ పాయింట్ ఎజెండా మా పార్టీకి అధికారం వస్తే క్రైస్తవ మతాన్ని నిషేధిస్తాం ఇది చాలా డేంజరస్ మతం మానవ జాతికే ప్రమాదం సింగిల్ పాయింట్ ఎజెండాతో ఒక పార్టీ రావాలి ఇంకొకరి ఇల్లు పెద్ద అక్క బాగా తిరుగుతుంది ఇవిడ వినండి ఆవిడది ఏ నాకు ఇద్దరు మనవలు పుడుదురు కాక దేవుడు అట్లానే ఇచ్చిండు మంచి అల్లుడు వచ్చును కాక దేవుడు మంచి అల్లుడిని ఇచ్చిండు ఏ సినిమాలో నాకు గర్భసంచి వచ్చిన కాక అని పలికిన దేవుడు నాకు గర్భసంచి ఇచ్చిండు భూమి ఆరు ఎకరాల భూమి ఏ భూమికి నేను చేతులు చేతులు చాపి ప్రార్థన చేసినా అదే భూమి దేవుడు నాకు ఇచ్చిండు స్నామంలో ఫ్లైట్ ఎక్కుతున్నాను కాక ఒక్క ఫ్లైట్ గురించి ప్రార్థన చేస్తే దేవుడు నాలుగు ఫ్లైట్లు ఎక్కించాడు కుంగరం కలిసి కూసం దగ్గర ప్రార్థన చేసిన చెవులు ఇట్లా నోరు పెట్టి ఏ స్నామంలో లే ఎప్పుడైతే గట్టి గరిచినమో ఆమె కళ్ళు తెరవడం జరిగింది మీరు మాట్లాడేది మా ఇంట్లో కాముంది ఆమెకు ప్రార్థన చేస్తే ఆమె కడుపులోకి వెళ్ళి ఆరు వందల ఎనభై రాళ్ళు బయటికి రావడం జరిగింది ఒక్కొక్క రాయి ఇంత పెద్ద రాళ్ళు ఒక పెద్ద గుడిసేసినాం ఆ గుడిసిన ఊకే అందరం పట్టుకుని ఆ పిల్లర్లు ఇట్లాంటి ఇట్లాంటి స్తంభాలే పట్టుకొని వేసినా గుడిసే బిల్డింగ్ అని పడికే వాళ్ళం ఇరవై రెండు పిల్లర్ల ఈ స్తంభాలది ఇరవై నాలుగు పిల్లర్ల బిల్డింగ్ అయింది అద్భుతం అది సీట్ దొరకలే నాకు ఎట్లకాడ కూర్చుని సీట్ ఇచ్చిన పర్వాలేదు నేను కూర్చుంటాను బస్సులో బస్సులో నన్ను అని చెప్పి ఏమని ప్రార్థన చేసుకున్నా తెలుసా వేసిన ఎవరిదైనా ఒక టికెట్ క్యాన్సిల్ అయిపోను గాక ఐదో సీట్ నెంబర్ ఆయన చేస్తే ఆయన ఏమన్నాడు తెలుసా నేను రాజధాని ట్రైన్కి వెళ్ళిపోతున్నా ఈ టికెట్ క్యాన్సిల్ చేసుకుంటున్నా అని చెప్పి ఆయన ఏమంటే ఏమన్నా తెలుసా ఆ క్యాన్సిల్ అయిన టికెట్ నాకు ఇచ్చేసే పిచ్చర్ గురించి ఇది పరిస్థితి నాకేమనిపిస్తుంది అంటే ఈవి చూస్తే నాకు డౌట్ వచ్చింది క్రైస్తవ మతాన్ని మొత్తం సంకనాగించడానికి ఈవిడ పని కట్టుకుని మందరిలాగా అందులోకి చేరి ఈ దిక్కుమాల కామెడీలు చేస్తుంది ఏమో అనిపిస్తుంది సరే ఆవిడ కామెడీలు చేస్తుంది అని అనుకుందాం మరి గొర్రెలు నమ్ముతున్నారుగా అల్లెలుయా అంటున్నారు కదా అంటే ఆ జనాలకు తగినట్టుగానే ఒక క్యారెక్టర్లు తయారవుతున్నాయి కొత్త కొత్తయే మళ్ళీ క్రైస్తవ మతం అంటే ఇది కాదు అసలు మళ్ళీ ఒక ఒక నీతి వాక్యం చెప్తారు వీళ్ళు మిమ్ముల్ని బట్టి కదా నా నామం అన్ని జనుల మధ్య అల్లరి పాలవుతుందని చెప్పి దేవుడు బాధపడుతున్నాడు అంటారు ఇప్పుడు మీ దేవుడు మనస్తత్వమే చిల్లరగా ఉంటే భక్తులు ఎక్కడి నుంచి అదే వాళ్ళు ఉన్నతంగా ఎందుకుంటారు ఆవు చేలో వేస్తా అంటే దూడ గట్టు వేసిందేమో చిన్న సామెత ఉంది అక్క ఏ రేంజ్లో చెప్తుంది అసలు వీడు మొత్తం టెస్టలో దొరికితే రోజు ట్రోల్స్లో పెడదాం సెవెంత్ సెన్స్ సినిమా చూశారు కదా అందులో వాడు వస్తాడు వాడు ఇలా చూడంగానే వాడికి ఏం కావాలంటే చేసేస్తారు వాళ్ళు అలాగే ఈ ఏసునామంలో టికెట్ రద్దయిపో కానీ కానీ ఒకడు వెంటనే నేను ట్రైన్కి వెళ్ళిపోతాను వెళ్ళిపోయాడు ఆ సెవెంత్ సెన్స్లో వెళ్ళడం కంటే దారుణంగా ఉంది ఆవిడ ఏసు నామంలో అంటే అవుటేకా ఇంకా చాలా ఉన్నాయి రోడ్డు మీద పోతుంటే నామంలో నాకు రుణాలు దొరుకునుగా రెండు వందలు దొరికినాయి అంట నామంలో నాకు బంగారు చేయని దొరుకునగా కను కానీ ఉప్పల రోడ్లో దొరికిందంట అంట బూడంలో ఎక్కయ్యే ఇలాంటి ఆర్టిస్టులు అందరూ క్రైస్తవంలో బాగా సెటిల్ అయిపోతున్నారు అంటే లుచ్చ మతమే కాదు చిల్లర మతమే కాదు అది హిందుత్వంలో ఇలాంటి వాళ్ళకి అసలు స్థానం దొరికిద్దా ఉంటారా కొంతమంది దొంగబాబులు ఉంటారు అది కూడా చాలా రేరు తక్కువ అలాంటి సమస్యలు ఎక్కడ కొంతమంది ఉంటారు కానీ ఎంత చిల్లర స్థాయిలో ఉంటారు వాళ్ళు కూడా వాళ్ళు కూడా దౌర్భాగ్యులు కొంతమంది ఉన్నప్పటికీ ఎంత చిల్లరగా ఉంటారు అసలు ఈవిడిదే ఒక రీలు బాగా ఫేమస్ అయింది అదేంటంటే ఇంట్లో గ్యాస్ బండ్ అయిపోయిందంట పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మనామంలో గ్యాస్ బండ్ వచ్చును కాక అనగానే గ్యాస్ బండ్ డెలివరీ బాయ్ వచ్చేసాడంట దాని మీద ఎంత ట్రోల్స్ జరిగినాయి అంటే ఒక ఆవిడ పాపం నిజంగా నమ్మింది అనుకుంటా నమ్మి ఆవిడ కూడా వీడియో చేసి పెట్టింది గ్యాస్ అయిపోయింది గ్యాస్ అయిపోతే పరిశుద్ధాత్మక చెప్పమన్నారని లో చూసిన పరిశుద్ధాత్మ గ్యాస్ అయిపోయింది అని ఖాళీ సిలిండర్ ఎడబెట్టిన ఇప్పటికి నాలుగు రోజులు అయింది ఖాళీ సిలిండర్ పెట్టి సిలిండర్ చూస్తున్నా ఇటు గేట్ వైపు చూస్తున్నా ఏ గ్యాస్ కూడా వచ్చి నిలవాలి మన ఇంకేమైనా చేయాలన్నా గ్యాస్ బుక్ చేయలే నేను ఖాళీ పరిశుద్ధాత్మకే చెప్పినాయన పరిశుద్ధాత్మ గ్యాస్ అయిపోయిందని ఈరోజు కూడా చెప్తున్నా పరిశుద్ధాత్మ గ్యాస్ అయిపోయింది గేట్ దగ్గర గ్యాస్ బండి నిలబడాలి దవ్వకన్నా గ్యాస్ అయిపోయింది అనుకుందాం పరిశుద్ధాత్మను పక్కకున్నాడుగా చెప్పొచ్చు కదా నేనకు పరిశుద్ధాత్మ గ్యాస్ అయిపోయింది ఆయన అంటే గ్యాస్ అని మన ఇంటి ముందు తీసుకొచ్చి పెడతాడు ఆయన ఈ గ్యాస్ ఏంట్రా మాకు ఎంట్రీ అయి దారిద్దరు ఇప్పుడు వీళ్ళని సమాజంలో ఎట్లా వదిలేస్తున్నారు వాళ్ళని చాలా ప్రమాదం కదా మెంటల్ కండిషన్ బాగాలేదావిడది ఇలాంటి వాళ్ళు బోల్ మంది ఉన్నారు ప్రత్యేకంగా క్రైస్తవ వైరస్ సోకిన వాళ్ళ మానసిక వైద్యశాల అనేది ఒకటి పెట్టాలి ఎందుకంటే ఈ పిచ్చోళ్ళకి మామూలు పిచ్చోళ్ళకి సంబంధం ఉండదు సాధారణంగా పిచ్చెక్కిన వాళ్ళు ఆ కేటగిరీ వేరు ఇప్పుడు పిచ్చెక్కిన వాళ్ళు కూడా రకరకాలు ఉంటారు కదా రేబీస్ అనుకోండి వాళ్ళని మెంటల్ కండిషన్ బాగున్న వాళ్ళతో కలిపి పెట్టేస్తారా పెట్టరు రేబిస్ అనేది చాలా ప్రమాదకరమైన వ్యాధి వాళ్ళు కరుస్తారు మీద కొరుకుతారు కుక్కలాగా ప్రవర్తిస్తారు వాళ్ళని సెపరేట్ కేటగిరీలో ఉంచుతారు అలాగే ఇది ఒక డేంజరస్ వ్యాధి ఈ క్రైస్తవ మాఫియా వైరస్ అనేది కూడా చాలా ప్రమాదకరమైన వింత వ్యాధి ఇది వీళ్ళందరికీ కూడా క్రైస్తవ వైరస్ సోకిన వాళ్ళకి మానసిక వైద్య చాలా అని చెప్పి స్పెషల్గా ఒక హాస్పిటల్ తెరవాలి అక్కడ ఉంచాలి వీళ్ళు బయట సమాజంలో ఉంచకూడదు కదా ఈ వైరస్ సోకిన వాళ్ళు ఎంత డేంజరస్గా ఉంటారు ఆ వైరస్ పక్కన వాళ్ళకి కూడా అంటించడానికి తహతహలాడుతూ ఉంటారు తపన పడుతూ ఉంటారు దానికి కూడా ఒక ఎగ్జాంపుల్ ఉందా వినండి ప్రార్థన చేస్తాం అంతే తర్వాత నెల గుర్తుండదు మనకి రాసుకోండి ఎంతమంది అయితే మారలేదో వారు అందరి కోసం ప్రార్థించడం మొదలు పెట్టండి ఎక్కడికి వెళ్ళినా ప్రభా ఈ బిడ్డను మార్చు ఈ వీరిని మార్చు వాళ్ళని మార్చు ఆటో ఎక్కుతావా నువ్వు నేను ఏం చేస్తుందంటే ఆటో ఎక్కామనుకోండి ప్రభా ఈ ఆటో ఎంతమంది ఎక్కారు ఇప్పుడు దాకా ఎంతమంది ఎక్కబోతున్నారో వాళ్ళందరిని నువ్వు దర్శించు బస్ ఎక్కిన అదే ప్రార్థించే ట్రైన్ ఎక్కినా అదే ప్రార్థించే హాస్పిటల్కి వెళ్తావా పాప డెడికేషన్ చూస్తుంటే మార్చడానికి ఏదైనా కమిట్మెంట్ ఇచ్చేలాగా ఉంది అనిపిస్తుంది అలాగే మార్చడమే ఏజెండా వీళ్ళకి మనుషులు మనుషులు కూడా బ్రతకనివ్వరు జంబలిగిడు సినిమాలో మగాళ్ళని ఆడవాళ్ళని ఆడవాళ్ళని మగా మారుస్తారు కదా అట్లా మార్చేయడమే వాళ్ళ పని ఇక మార్చేద్దాం కొరకడం మార్చేద్దాం ప్రభు వీళ్ళందరూ రోగాలతో బాధపడుతున్నారు కదా ఈ రోగం వీళ్ళకి నిన్ను దగ్గర చేయాలి ప్రార్థించు నీ ప్రార్థన పని చేస్తుంది నీకు ఆ ప్రతిఫలం నీకు తెలియకపోవచ్చు కానీ నీ పరలోకపు తండ్రికి తెలుసు ఏదో విధంగా ఆ ప్రతిఫలాన్ని నీకు ఏదో ఒక రూపంలో అందిస్తాడు మార్కెటింగ్ సిస్టమ్ కదా నువ్వు ముగ్గురుని జాయిన్ చేయించు ఆ ముగ్గురు నుంచి మళ్ళీ ముగ్గురు ముగ్గురుని జాయిన్ చేయించు ఇలా ఈ మార్కెటింగ్ చైన్లింగ్ సిస్టమ్ ఇది ప్రార్థించాలి మనం ప్రార్థించాలి ప్రకటించాలి కదండి మనం మన దారిలో వెళ్తా ఉంటాం వెళ్తూ ఉంటే మన ఇటువైపు ఇటువైపు ఇల్లులు ఉంటా ఉంటాయి ప్రభా ఇంట్లో ఈ బాధతో బాధపడుతున్నారు వాళ్ళని నువ్వు దగ్గర చేసుకో వాళ్ళని దర్శించు వాళ్ళని వాళ్ళతో నువ్వు మాట్లాడు నడుస్తూ ప్రేయర్ వాక్ చేయాలి ప్రార్థన నడక ప్రారంభించు ప్రేయర్ వాక్ అంటే అసలు కొత్త కొత్త పదాలు కొత్త కొత్త స్కీములు ఇక ఇది పొద్దున్నే లేచిన దగ్గర నుంచి ఎవరిని కొరుకుదాం రాత్రి పడుకోబోయే లోపు ఎంతమందిని కొరికాయి వాళ్ళ ఇదే లెక్కలో ఉంటుంది ఇక మళ్ళీ బ్రతకడానికి ఏం చేస్తుంది అసలు ఇంట్లో మొగుడికన్నా ఉండిపెట్టిద్దా పిల్లలన్నా చూసుకునిద్దా పిచ్చెక్కి తింటే మరి ఇప్పుడు చాలా డేంజరస్ కదా వీళ్ళు ఈ వైరస్ ఈవిడికి ఎక్కింది ఈ కుటుంబం పాడైపోద్ది వాళ్ళ కుటుంబంలో ఇక మనశ్శాంతి అనేది ఉండదు ఈ వైరస్ని అందరికీ ఎక్కిద్దామని చెప్తుంది నీకు ప్రతిఫలం వచ్చింది దేవుడు పర ప్రతిఫలం ఎత్తాడని చెప్తుంది మళ్ళీ వాళ్ళు మారాలి వీళ్ళు మారాలని ప్రార్థన పూర్వకంగా ప్రకటించు దేవుడి వాక్యాన్ని దేవుని మాటను ప్రకటించు దేవుడి మాటను చెప్పు చెప్పు విడిచిపెట్టకుండా వాటి కోసం ప్రార్థన చేయడం ప్రారంభించు ఇంతమంది మానసిక రోగుల మధ్య మనం ఏ ప్రమాదం లేదు అనుకుంటే బ్రతికేస్తున్నాం ఈ వైరస్ ఎప్పుడు ఏ రూపంలో వచ్చి మన మీద పడిద్దు మన ఫ్యామిలీ మెంబర్స్ మీద పడిద్దు ఎవరు కాస్త వీక్గా ఉంటే ఈ వైరస్కి బలవుతారు చాలా ప్రమాదకర కరోనా వైరస్ గురించి అందరూ మాట్లాడుకున్నారు కదా కరోనా కంటే వెయ్యి రెట్లు డేంజరస్ ఈ క్రైస్తవ మాఫియా వైరస్